నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. అధికారుల, ప్రజాప్రతినిధుల సమన్వయంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను కంటోన్మెంట్లో అమలు జరిపి అభివృద్ధికి కృషి చేస్తామని కంటోన్మెంట్ mla శ్రీ గణేష్ అన్నారు. మంగళవారం కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ తో పాటు ఇంజనీరింగ్ విభాగం, హెల్త్ విభాగం, పారిశుద్ధ్య విభాగం అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కంటోన్మెంట్లో తాను ఎన్నికైనప్పటికీ నుండి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు అమలు జరిగేలా చూస్తున్నానని, దానికి ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయిస్తున్నామని, ఇదే విధంగా అధికారులు ఒకటి, ప్రజాప్రతినిధులు ఒకటి కాకుండా ప్రజా సమస్యలపై అందరూ సమన్వయంతో కృషి చేస్తే బాగుంటుందని చర్చించామని ఆయన అన్నారు.
నమస్కారం ప్రెస్ సోదరులందరికీ. ఈరోజు మన కంటోన్మెంట్ బోర్డు సీఈఓ గారిని కలవడం జరిగింది. ఇది వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో ఎక్కువ వర్షం వచ్చినప్పుడు ఇబ్బందులు కాకుండా ఎలాంటి చర్యలకు ప్రణాళిక చేసుకున్నారు, ఈ నీటి సమస్య లేకుండా ప్రజలని ఇబ్బంది కా ప్రజలకు ఇబ్బంది కాకుండా చూసేది ఏంది, మార్గదర్శకాలు అయిందని దాని మీద చర్చించడం జరిగింది. ఎక్కువ మటుకు వార్డుల సమస్య ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని గురించి ఏం చేయాలనేది కూడా చాలాసేపు ప్రణాళికతో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ పెట్టుకొని మాట్లాడడం జరిగింది. ఇది ఒక పార్ట్ అయితే, రెండో పార్ట్ కంటోన్మెంట్ నిధులు ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ నిధులు ఉంటుంది. డెవలప్మెంట్స్ కావాలంటే నేను వచ్చిన నలభై రోజుల ఇప్పుడు వీరే పని చేసుకోవడం, నేను డబ్బులు తీసుకురావడం ఏదో నడుస్తుంది కాబట్టి వీరు ఏ పనులు శాంక్షన్ చేసిర్రు, శాంక్షన్ కాని పనులు ఏమున్నాయి, ఏది అవసరం ఉంది, దాని బడ్జెట్లు కూడా ఎవరి వర్క్ ఎలా చేయాలి, ఎంత డబ్బులు అవసరం ఉంది,
డ్రైనేజీ, వాటర్ సమస్య, ఇతర అభివృద్ధి పనులతో పాటు ప్రతి వార్డుల్లోనూ మల్టిపుల్ ఫంక్షన్స్ హాల్స్, క్రీడాకారులకు స్టేడియాలు నిర్మించేందుకు తాము ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నట్లు వివరించారు. ముఖ్యంగా వర్షాకాలంలో నాలాల పొంగకుండా, డ్రైనేజీ సమస్య లేకుండా శ్రద్ధ చూస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్, ఇంజనీర్లు ఉమాశంకర్, ఫణికుమార్, పారిశుద్ధ్య విభాగం అధికారి మహేందర్, ఆరోగ్య విభాగం అధికారి దేవేందర్ తో పాటు మాజీ కంటోన్మెంట్ వైస్ చైర్మన్ జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఏ వర్క్లు ఎలా ఉందని కూడా mla గారు బోర్డు సిబ్బందులతోటి మాట్లాడితేనే అన్ని విషయాలు ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క నెలకి నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో ఇలాంటి మీటింగ్లు కాల్ఫర్ చేసుకొని ఉంటే అన్ని విషయాల్లో కరెక్ట్ అవగాహన వస్తుంది, సిస్టమేటిక్ పనిచేస్తుంది. ఇప్పుడు డబ్బులు కొరత ఉందంటే నేను స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏం తీసుకురావాలి, లేకుంటే ఆర్మీ వాళ్ళు సర్వీస్ ఛార్జెస్ ఇస్తలేరు కాబట్టి సర్వీస్ ఛార్జెస్ గురించి పోరాటం చేయాలన్నా లేకుంటే ఇప్పుడు ఏ మార్గం చేయాలన్నది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి విషయం కూడా డీప్గా డిస్కషన్ చేసి కమ్యూనిటీ హాల్ గురించి కూడా ఇప్పుడు గత బోర్డు మీటింగ్స్లో కూడా నేను కమ్యూనిటీ హాల్స్ కట్టాలి, మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్స్ కావాలి, అదే కాకుండా మనకు స్పోర్ట్స్ కాంప్లెక్సెస్ కూడా, స్టేడియంస్ కూడా కావాలి. కాబట్టి ఎక్కడ స్థలం ఉంది, ఏం రిక్వైర్మెంట్ ఉంది అనేది అన్ని తెలుసుకోవడం జరిగింది. క్రీడాకారులను కూడా మన దగ్గర నుంచి మంచిగా తయారై ప్రపంచ స్థాయిలో రాణించే విధంగా ఉండడానికి మన స్టేడియంస్ కూడా అవసరం ఉంది కాబట్టి దాని గురించి కూడా డిస్కషన్ చేశాం. ఎక్కడెక్కడైతే అవసరాలు ఉన్నాయో, చేయాల్సింది ఉందో కన్ఫ్యూషన్ కాకుండా నా పాత్ర ఏంది, బోర్డు పాత్ర ఏంది, నిధులు తీసుకొచ్చి కోఆర్డినేషన్ తోటి ఇట్లా సక్సెస్ చేయాలన్న దాని మీదనే సుదీర్ఘంగా రెండు సుమారు రెండు గంటల సేపు డిస్కషన్ చేశాము. వారు కూడా టైం ఇచ్చారు. అన్ని సానుకూలంగా డిస్కషన్స్ అయినాయి. ఖచ్చితంగా కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీ పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయడానికి మేము టీమ్గా పనిచేసి డెవలప్మెంట్ చేస్తామనే దానికే ఈరోజు ఒక మీటింగ్.